ఈరోజు మనం శాయంపేట మండలంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి శ్రీ శివమార్కండేయ స్వామి వారి యొక్క దేవాలయానికి అయితే వచ్చినాం. సో ఇక్కడైతే శివమార్కండేయ స్వామి టెంపుల్ అయితే ఇది, ఇక్కడ ఇదేమో వెంకటేశ్వర స్వామి టెంపుల్ అన్నమాట ఇది. సో రెండు ఉన్నాయన్నమాట. సో వీటి గురించి అయితే మనం అయితే తెలుసుకోబోతున్నాము. సో ఈ యొక్క దేవాలయ యొక్క చరిత్ర మరియు ఎట్లా ఉంది ఇక్కడ దేవుళ్ళు అంటే మామూలుగా దేవాలయంలో అంటే మామూలుగా గుడిలో ఈ గుడి రెండు ఉన్నాయన్నమాట సపరేట్గా. ఇక్కడ ధ్వజస్తంభం ఉంది, ఇక్కడ ఒక ధ్వజస్తంభం ఉంది. సో మనం చూడొచ్చు దీని యొక్క టెంపుల్ యొక్క విశిష్టత ఎట్లా ఉన్నది, దీని యొక్క చరిత్ర ఎట్లా ఉన్నది, అంటే ఇది మన అంటే మామూలుగా ఇక్కడ ఎక్కువ ఏ రోజుల్లో భక్తులు వస్తారు. సో వీటి గురించి అయితే మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తాం. Okay, ready.
Hi friends, అందరికీ నమస్కారము. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకు కనిపిస్తుంది ఇది పెద్ద పెద్ద బండలు అన్నమాట. ఈ బండల మీదనే దేవాలయాన్ని నిర్మించారు. సో ఇక్కడ మనకు కనిపిస్తుంది రెండు ధ్వజస్తంభాలు అయితే ఉన్నాయన్నమాట. చూడొచ్చు, చాలా పెద్దగా ఉన్నాయి, పొడవుగా. సో పూర్వకాలంలో ఇక్కడ పెద్ద పెద్ద బండలు ఉండేవి అన్నమాట. ఇది వ్యవసాయ స్థల క్షేత్రము, రైతు యొక్క భూమి అన్నమాట. సో దాదాపు 100 సంవత్సరాల పూర్వమే అంటే శ్రీ మహావిష్ణు యొక్క అవతారమైనటువంటి శ్రీరామచంద్రుడు అరణ్యవాస సమయంలో ఈ బండల మీద తన పాదముద్రలను విడిచారని అప్పటి నుంచి రాముని బండలుగా పేరు పొందినటువంటి ఈ శాయంపేట గ్రామంలో శ్రీరాముని బండలు ఒక రైతు భూమిలో వెలిశాయని 1993వ సంవత్సరంలో రాముని పాదముద్రలు శ్రీ మహావిష్ణు యొక్క నామాలు ఆనవాళ్లు కనిపించగా, దీనికి ముందు శాయంపేట గ్రామంలో బాసాని కైలాసం గారు 1967లో పరకాల ఎమ్మెల్యే అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేశారు. సర్పంచ్గా ఉన్నప్పుడు శాయంపేట గ్రామంలో సుదీర్ఘకాలం పాటు ఉండి శాయంపేటకు చేనేత పారిశ్రామిక సంఘాన్ని, బీడీ పరిశ్రమలను స్థాపించి శాయంపేట గ్రామ ప్రజలకు ఉపాధిని కల్పించారు. గ్రామానికి కొంత రూపురేఖలు తీసుకొచ్చారు. పివి నరసింహారావు గారితో ఉండి శాయంపేటకు తాగునీటి సదుపాయాన్ని కల్పించారు. 1993లో రాముని పాదముద్రలు ఎక్కడైతే వెలిశాయో అక్కడికి పూర్వం ప్రజలు వనభోజనాల కంటే వంటలకు వెళ్ళేవారట. సో రాముని బండలు పక్కన దేవుని చెరువు అనేది ఉంది. ప్రజెంట్ ఇప్పుడైతే ఎండిపోయింది అన్నమాట, ఎండాకాలం కాబట్టి. సో శ్రీరాముల వారు అరణ్యవాసంలో ఈ బండలపైనే సేద తీరుతూ చెరువులోని నీటిని తాగుతుండేవారని అప్పటి నుంచి దేవుని చెరువుగా పేరుగాంచింది. సో ఇప్పుడు మనం ఇక్కడ కనిపిస్తుంది ఈ యొక్క గుడి గోపురాన్ని అయితే మనం చూడొచ్చు. సో ఎంత బాగా ఉందంటే తిరుమల క్షేత్రం అయితే ఏ విధంగా అయితే ఉందో అట్లా అనిపిస్తుంది అన్నమాట. సో గుడి గోపురాన్ని అయితే చూడొచ్చు ఎట్లా ఉన్నాయో, చాలా బాగా నిర్మించారన్నమాట. సో ఇప్పుడు బాసాని కైలాసం గారు గుడి కోసం ఆర్నిశలు అనేది కష్టపడడం అనేది జరిగింది. 1995లో పరమపదించారు. 1993లో బండలపై శ్రీరాముని పాదముద్ర ఆనవాళ్ళు ఎప్పుడైతే కనిపించాయో అప్పటి నుంచి రైతు పొలాన్ని కొని ఎండోమెంటు మరియు కాంట్రాక్టర్ల వారి సహకారంతో బాసాని కైలాసం వారి యొక్క పెద్ద కుమారుడు సూర్యప్రకాష్ గారు 1993 నుంచి 2013 డిసెంబర్ మరియు 2014 వరకు దాదాపు అంటే 20 నుంచి 21 సంవత్సరాలు ఈ యొక్క రాముని యొక్క బండల మీద శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం, శ్రీ శివమార్కండేయ స్వామి దేవాలయము అందంగా నిర్మించారు. సో అంతేవిధంగా వీళ్ళ యొక్క నాన్నగారి చేనేత సొసైటీ బీడీ పరిశ్రమను నడిపిస్తున్నారు. ప్రతి ఏటా ఈ గుడిలో బాసని సూర్యప్రకాష్ గారి తమ్ముళ్ళు చంద్రప్రకాష్, విశ్వప్రకాష్, జయప్రకాష్ వీరి యొక్క తమ్ముళ్ళతో కలిసి కుటుంబీకులు అందరూ కలిసి ప్రతి ఏడాది ఏటా బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నారు. ఈ శివ మార్కండేయ వెంకటేశ్వర స్వామి దేవాలయం చూడ్డానికి ఎట్లా అనిపిస్తుందంటే Deviputhrudu సినిమాలోని సముద్ర గర్భంలో ఉండే గుడిలాగా అయితే కనిపిస్తుంది. గుడి ఎప్పుడైతే పూర్తయిందో అప్పుడే మన తెలంగాణ రాష్ట్రం అనేది ఏర్పడింది. తెలంగాణ రాష్ట్రానికి శుభ సూచకంగా భావిస్తారు ఈ గుడిని. సో ఇక్కడ మనకు కనిపిస్తుంది పంచముఖ ఆంజనేయ స్వామి. సో పంచముఖ ఆంజనేయ స్వామి ఎట్లా ఉన్నాడో మనం చూస్తూ ఉన్నాం ఇక్కడ. సో 5 ముఖాలతో, గదతో, వివిధ రకాల ఆయుధాలతో మనకు కనిపిస్తూ ఉన్నాడు అనమాట. ఇక్కడ చూడొచ్చు ఎంత బాగా ఉందో. సో ఇక్కడ గుడి యొక్క గోపురాన్ని అయితే మనం పరిశీలించవచ్చు. ఎట్లా కట్టారంటే చాలా అందంగా నిర్మించారన్నమాట. సో ఇప్పుడైతే చాలా బాగుందన్నమాట. ఇక్కడికి ఎక్కువ అంటే భక్తులు అయితే ఎక్కువగా రావడం లేదు ప్రజెంట్. సో ఈ గుడి నిర్మాణం అయితే చాలా అందంగా నిర్మించారు అన్నమాట. సో ఈ యొక్క గుడి యొక్క కథ అనేది నేనైతే ముందు అయితే చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. సో వెంకటేశ్వర స్వామి రాముని పాదాలు కదా, మరి రాముని పాదాలు అయితే వెంకటేశ్వర స్వామి ఎట్లా కట్టారు అనేది ఇప్పుడైతే ఎట్లాగూ రాముడైనా మరియు విష్ణువు అయినా ప్లస్ వెంకటేశ్వర స్వామి అయినా అందరూ ఒకటే కదా. ఇప్పుడు మనం చూడవచ్చు ఇక్కడ నంది విగ్రహం అయితే మనకు దర్శనమిస్తుంది. మనం ఏ టెంపుల్కి వెళ్ళినా ముందైతే నంది విగ్రహాన్ని అయితే మనం చూస్తూ ఉంటాము. ఏ టెంపుల్కి వెళ్ళినా నంది విగ్రహం కనబడుతుంది. అంతే విధంగా ఇక్కడ తాబేలు కూడా కనిపించింది ఇంతకుముందు. సో ఇక్కడ మనం చూడొచ్చు నంది విగ్రహం ఎట్లా ఉందో. అంతే విధంగా ఇక్కడ మనకు అన్ని రకాల అంటే చాలా మంచిగా ఉందన్నమాట టెంపుల్ అయితే. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఇక్కడికి వచ్చి అయితే చూడండి ఎంత బాగా ఉందో టెంపుల్, బాగా ఉందన్నమాట టెంపుల్. సో మనం ఏ గుడికి వెళ్ళినా కంపల్సరీ నంది విగ్రహం అనేది ఉంటుంది. నంది విగ్రహం ఉన్నదంటే అక్కడ కంపల్సరీ శివుడు కంపల్సరీ ఉంటాడు. శివుని లింగం అయితే మనకు దర్శనమిస్తూ ఉంటుంది. మనం చూడొచ్చు ఇక్కడ చిత్రంలో ఎంత బాగా ఉందంటే చాలా అద్భుతంగా ఉందన్నమాట. శివలింగం అయితే నాకైతే బాగా అనిపించింది, బాగా నచ్చింది అన్నమాట, చాలా బాగుంది. సో చూడొచ్చు మీరు ఇక్కడ విగ్రహాన్ని ఎట్లా ఉందంటే చాలా బాగా ఉందన్నమాట. సో శివుడు ఉన్నాడంటే పక్కన కంపల్సరీ పార్వతీదేవి కంపల్సరీ ఉంటుంది. సో ఇక్కడ మన పర్వతవర్ధిని అనేది చూడొచ్చు. పర్వతవర్ధిని అంటే పార్వతీదేవి అన్నమాట. సో ఈమె అన్నమాట.
ఈమె సీత, ఈమె మహాలక్ష్మి, అన్ని అనేక రకాల పేర్లు ఉన్నాయి ఈమెకి. సో ఇప్పుడు చెప్పాలంటే నా వల్ల కాదు. సో శ్రీలక్ష్మీ గణపతి చూడొచ్చు, పార్వతీదేవి యొక్క కుమారుడు శ్రీ లక్ష్మీ గణపతి చాలా బాగా ఉన్నాడు. చూడొచ్చు ఎంత అందంగా అలంకరించారో చూడొచ్చు. సో భూదేవి, భూదేవి అంటే భూమాదేవి, భూమి దేవత మరియు మహావిష్ణువు యొక్క మూడవ అవతారమైనటువంటి వరాహస్వామి యొక్క దైవిక భార్య. ఆమెను భూమి, ధర్తి, ధృతి అని కూడా పిలుస్తారు. సీతామాత రాముని భార్య, భూదేవి కుమార్తెగా పరిగణింపబడుతుంది. ఆమె భూమి యొక్క గర్భం నుంచి జన్మించినట్లుగా చెబుతారు. భూదేవి సహనము, అంకితభావము, క్షమాపణ, బాధ్యతలు, ధర్మాలు మరియు ఉన్నత నైతికతను సూచిస్తాయి. భూదేవికి భూసూక్తం, ఇది భూమాత ప్రార్థనగా జపించబడుతుంది. నెక్స్ట్ ఇక్కడ మనకు కనిపిస్తుంది శ్రీదేవి. సో శ్రీదేవి అంటే అందాల శక్తి. శ్రీదేవి మహావిష్ణువు యొక్క రెండవ భార్య అయినటువంటి శ్రీలక్ష్మి. శ్రీదేవి కోరిక, ఆశయము, విశ్వాసము, ధైర్యము, ఆకర్షణ, అందము, అందమైన తనము, తెలివితేటలు కలవు. శ్రీ సూక్తం, శ్రీ సూక్త అని కూడా పిలుస్తారు. ఇది సంపద మరియు శ్రేయస్సు యొక్క చిహ్నంగా పరిగణింపబడేటువంటి లక్ష్మీదేవిని ప్రార్థించడానికి చాలా ప్రసిద్ధ సంస్కృత భక్తి శ్లోకము. శ్రీదేవి మహిమాన్వితురాలు, అలంకారమైనది, రాచరికం బంగారంలా మెరుస్తుంది. అగ్నిచంద్రుడు మరియు సూర్యుని వల్ల ప్రకాశం వేదికంగా వర్ణింపబడింది. సో ఇక్కడ మనకు కనిపిస్తుంది వెంకటేశ్వరుడు, వెంకటాచలపతి, శ్రీనివాసుడు, విష్ణువు, కలియుగ అవతారంగా భావింపబడేటువంటి హిందూ దేవుడు. వేమంటే పాపాలు, కట అంటే తొలగించే, ఈశ్వరుడు అంటే దేవుడు, భక్తుల కష్టాలను తొలగించేటువంటి దేవునిగా శ్రీ వెంకటేశ్వర నామంతో ప్రసిద్ధి చెందాడు. శ్రీదేవి, భూదేవి ఇద్దరు విష్ణు యొక్క భార్యలు. విష్ణువు ఇద్దరి పట్ల సమానమైనటువంటి ప్రేమను కలిగి ఉంటారు. శ్రీ వైకుంఠంలో స్వామికి కుడివైపున శ్రీదేవి అంటే పద్మావతి, ఎడమవైపు భూదేవి లక్ష్మీదేవి అన్నమాట. సో ఆసీనులై ఉంటారు. సో ఇప్పుడు మనం ఇక్కడ చూడొచ్చు ఎంత బాగా ఉందంటే వెంకటేశ్వర స్వామి మామూలుగా తిరుపతిలో ఉన్నట్లయితే అది నాకైతే అనిపించింది. సో ఇక్కడ మనం చూడొచ్చు ఇవి కూడా ఉన్నాయి విగ్రహాలు మనం. సో ఇక్కడ మనం కనిపిస్తున్నాయి. సో మనకి ఇక్కడ విగ్రహాలు అయితే చూడొచ్చు, చాలా అందంగా అనేది కనిపిస్తున్నాయి. సో మీరు కూడా రండి, చాలా బాగుంది. నెక్స్ట్ గరుత్మంతుడు హిందూ పురాణాల్లో ఒక గరుడ పక్షి గద్ద, శ్రీ మహావిష్ణువు వాహనంగా గరుత్మంతుడు ప్రసిద్ధి. ఇతడు మహాబలశాలి అన్నమాట. సో శ్రీ మహావిష్ణువు ఈ యొక్క గరుడునిపై ఎక్కి అంటే తన భార్యలను ఇద్దరిని శ్రీదేవి భూదేవులను సో ఈ యొక్క వాహనం మీద ఎక్కి పుష్పక విమానంలో మామూలుగా అలా వెళ్తూ ఉంటారన్నమాట.
వెంకటేశాయ నమః. ఓం శ్రీశాయ నమః. ఓం శేషాచల నివాసాయ నమః. ఓం శ్రీనివాసాయ నమః. ఓం శంఖచక్ర గదాగాలన వాహనే విష్ణవే ప్రవిష్ణవే నమః. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవరయం సర్వలోకైకనాథం. జయ బోలో వీరభద్ర స్వామికి.
సమస్త మంగళ స్వరూపాయ శ్రీదేవి భూదేవి వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం, మంగళం దాచార్యాయ శ్రీనివాసాయ మంగళం, శేషాచలనివాసాయ శ్రీనివాసాయ మంగళం. వశిష్ఠమాలికాయ గంధబంధబంధూర విష్ణవే విష్ణుచిత్తాతనుజాయై గోదాయై నిత్యమంగళం. ఎడకొండవాడ వెంకటరమణ గోవింద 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 గోవింద. ఆపద ముక్కులవాడ అనాథరక్షక గోవింద గోవింద. హర హర మహాదేవ.
Srivenkateswaraswamy శ్రీ శివ మార్కండేయ స్వామి వారి శ్రీ ఏకాదశ వార్షిక కళ్యాణ బ్రహ్మోత్సవ ఆహ్వానం తేదీ 10-5-2024 శుక్రవారం నుండి తేదీ 13-5-2024 షష్ఠి సోమవారం వరకు. సో దేవాలయం యొక్క కార్యక్రమాలు, బ్రహ్మోత్సవాల యొక్క కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయంటే, తేదీ 10-5-2024 శుక్రవారం వైశాఖ శుద్ధ తదియ సాయంత్రం 6 గంటలకు అంకురార్పణ. తేదీ 11-5-2024 శనివారం చవితి ఉదయం 9 గంటలకు గణపతి పూజ, పుణ్యవాహవచనము, ఋత్విగ్రహణం, అగ్నిస్థాపన, భేరీతాడనం, ధ్వజారోహణం, మండల దేవతా పూజనం, ఎదుర్కోలు. తేదీ 12-5-2024 ఆదివారం పంచమి ఉదయం 9 గంటలకు అభిషేక కళ్యాణము, అన్నదాన ప్రసాద వితరణ. తేదీ 13-5-2024 సోమవారం షష్ఠి సుదర్శన హోమము, చండీ హోమము, పూర్ణాహుతి, ధ్వజారోహణం, ఉత్సవ పరిసమాప్తి.
శ్రీ వెంకటేశ్వర స్వామి శ్రీ శివమార్కండేయ స్వామి వార్ల ఏకాదశ వార్షిక కళ్యాణ బ్రహ్మోత్సవాలు ప్రత్యేకంగా తేదీ 10-5-26 శుక్రవారం నుండి 13-5 వరకు మొత్తము 4 రోజులు అంకురార్పణతోటి ప్రారంభమై 11 నాడు ఉదయం గణపతి పూజ, పుణ్యహవచనము, ఋతుగ్రహణము, అగ్నిస్థాపన, బేరి తాడవము, ధ్వజారోహణము, మండల దేవతా పూజ ఎదుర్కోలు. మరి 12 నాడు ఉదయం 9 గంటలకు మొత్తం అన్ని దేవతలకు అభిషేకాలు, తర్వాత కళ్యాణము, అన్నప్రసాద వితరణ. 13వ తారీఖు సోమవారము షష్ఠి సుదర్శనహోమము, చండీ హోమము, పూర్ణాహుతి, ధ్వజారోహణము, ఉత్సవం పరిసమాప్తి అవుతుంది. భక్తులు ఈ విశిష్టమైనటువంటి ఈ యొక్క దేవాలయానికి అందరు విచ్చేసి ఈ దేవాలయం యొక్క కృపకు పాత్రులై మరి ఇక్కడ తీర్థప్రసాదం తీసుకొని ధన్యులు కావాల్సిందిగా కోరుచున్నాను.
గత పూర్వకాలం నుండి కూడా ఈ యొక్క ప్లేస్లో శ్రీరాముల బండలు అనేది పేరున్నది. దానికి శాయంపేట మండల పరిధిలోని అన్ని గ్రామాలకు కూడా బాగా తెలుసు.
దీని పక్కన
అదేవిధంగా ఈరోజు పక్కకు దేవుని చెరువు కూడా ఉన్నది, మచ్చర్ల గుడి గుట్ట ఉన్నది. దానికి సంబంధించినటువంటి దీని శ్రీరాముల బండలను గత 12 సంవత్సరాల క్రితం కీర్తిశేషులు వాసని కైలాసం గారు దీన్ని పూనుకొని దీనికి ఆర్నిశలు కష్టపడి దీనికి ఇంత పెద్ద ఎత్తున్న ఆ బండలను సమానం చేసి ఈ మార్కండేయ మరియు వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని నిర్మించాలని ఆయన కోరిక. ఆ కోరిక మేరకు అది పూర్తి చేయడం జరిగింది. ఇది ఈ 10 సంవత్సరాల కాలంలో మంచిగా అందరికి కూడా ఈ శాయంపేటే కాకుండా శాయంపేట గ్రామ మండల ప్రజలందరికీ కూడా కొంత ఈ మనశ్శాంతి, ఈ యొక్క గుడి నుండి గుడికి వచ్చిన వారు కూడా వారు ఎంతో ఆయుర ఆరోగ్యాలతో ఉన్నట్టుగా అందరూ కూడా అనుకోవడం జరుగుతూ ఉన్నది. కాబట్టి మళ్ళీ రాబోయే ఈ 10వ తారీఖుది 11వ బ్రహ్మోత్సవం జరుగుతున్నది. కాబట్టి మీ మండల ప్రజలందరికీ మనవి చేస్తూ అందరూ ఈ యొక్క కార్యక్రమానికి హాజరయ్యి నేను దిగ్విజయం చేయవలసిందిగా మనవి చేస్తూ నేను.
మనకు ఈ స్వస్తి శ్రీ గత 11 సంవత్సరాల కింద ఈ వైశాఖ తదియ రోజు మనకు ప్రతిష్టాపన కార్యక్రమాలు మొదలైనవి. అలాగే ఈ సంవత్సరం కూడా మనం చేసుకుంటున్నాము. ప్రతి సంవత్సరం కూడా మనకు శ్రావణ మాసంలో శివపార్వతుల కళ్యాణోత్సవం మరియు కార్తీక మాసంలో శివపార్వతుల కళ్యాణోత్సవము మరియు పుష్యమాసంలో అంటే గోదారంగనాయక స్వామి కళ్యాణోత్సవము, తర్వాత ఈ వెంకటేశ్వర స్వామి కళ్యాణ, ఈ బ్రహ్మోత్సవంలో వెంకటేశ్వర శివపార్వతి కళ్యాణోత్సవాలు జరుగుతాయి. ప్రతి సంవత్సరం మనము దుర్గామాత నవరాత్రులు, గణపతి నవరాత్రులు, అలాగే రాహుకేతుల పూజ కూడా విశేషంగా జరుపుకుంటారు. కళ్యాణం కావలసిన వారు, వివాహంలో ఆటంకం ఉన్నవారు కళ్యాణం అనుకూలంగా జరుగుతున్నాయి. రాహుకేతుల పూజలు మరియు సర్పదోష పూజలు మరియు నవగ్రహ ఆరాధన మనము విశేషంగా ఇక్కడ జరుపుకొని చాలామంది వాళ్ళు శుభాలు పొంది ఉన్నారు. కావున భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొని సకల కార్యములు సిద్ధింపజేసుకోవడానికి శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి మరియు శివపార్వతులను దర్శించి, అలాగే పంచముఖ ఆంజనేయ స్వామి, జంట నాగులు పుట్ట కూడా మనకు మన దేవాలయంలో ఇవన్నీ కూడా ఉన్నాయి. రావి చెట్టు కూడా ప్రదక్షిణ చేసుకుంటారు ఇక్కడికి వచ్చి. కాబట్టి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని ఈ బ్రహ్మోత్సవాలను దిగ్విజయం చేయాలని ప్రజలందరినీ కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం.
అంటే భక్తులు ఏ సమయంలో ఎక్కువ వస్తారు ఇక్కడికి?
మా భక్తులు సోమవారము, మంగళవారం, శుక్రవారం, శనివారము విశేషంగా భక్తులు వస్తారు ఇక్కడికి. ఈనాడు
భక్తులు ఏమేమి
మొక్కులుగా టెంకాయలు కొట్టుకోవడము, పూల దండలు తేవడము, వాళ్లకు శుభము జరిగిన వాళ్ళు స్వామివారికి అమ్మవారికి బట్టలు సమర్పించుకోవడం, స్వామివారికి దోతులు, అమ్మవారికి చీరలు, తర్వాత పూలు పండ్లు ఇత్యాది వగైరా కోరిక చాలా మందికి నెరవేరినాయి.
కోరిన కోరికలన్నీ
కాకపోతే మనకు విశేషమైన కానుకలు అయితే రాలేదు. కొంతమంది ఒకరు షిటార్ తెచ్చారు, ఇగో ఇప్పుడు ఆ వెండి షిటార్, తర్వాత ఒకటి వెండి పాత్ర వచ్చింది. ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కరు వాళ్ళ శక్తానుసారం సమర్పించుకుంటున్నారు.
ఎక్కువ అంటే సోమవారం.
సోమవారం మంగళవారం చాలా వస్తారు. తర్వాత శుక్రవారం శనివారం మళ్ళీ వారాంతంలో.
సో ఇక్కడ మనకు చిత్రంలో కనిపిస్తున్నాయి ఇవి నవగ్రహాలు అన్నమాట. సో శని అయితే ఎవరికైతే ఉంటుందో ప్రతి శనివారం వచ్చి నవగ్రహాల పూజ అనేది నిర్వహిస్తూ ఉంటారన్నమాట ఈ గుడిలో. సో ఇక్కడ చూడొచ్చు, నాలుగు దిక్కుల్లో నాలుగు వైపులా 9 నవగ్రహాలు అయితే మనకు కనిపిస్తూ ఉంటాయి. నవగ్రహ విగ్రహాలు మనం చూడొచ్చు. సో ఎంత బాగా ఉందంటే చాలా బాగున్నాయి. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓ నలుగురికి అయితే పంచండి. Thank you.